మంచి లంబాడి సైజు, లంబాడి సైజు అని పెద్ద చిలకపల్లి సైజు.
ఆ? లంబాడి కులమా? ఆ. ఏం ఎద్దులు ఇవి? లంబాడి కులమేనా?
లంబాడి కులం.
ఆహా. ఎట్లుంటాయి రేటు ఇప్పుడు ఇవి?
లక్ష పదహైదు చెప్తున్నారు.
లక్ష పదహైదు వేలు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్ ఫండ్స్. మీరు మంచి దిట్టంగా ఉన్నాయి రెండు, సేమ్ కలర్ సేమ్ ఉన్నాయి, అన్నదమ్ముల వాళ్ళే. ఏ ఊరు ఇవి?
రాయనపల్లె.
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. బాగుతాయి పని?
పని పొక్తా అని చెప్పు.
పని పొత్త. ఏం పేరు?
నరసింహ.
నరసింహ. నెంబర్ ఉందా మళ్ళా? చెప్పు నెంబర్. యాడ
మొలాయిల్.
ఫండ్స్ల నెంబర్ వచ్చేసి nine five zero two six three zero two eight three. Funds రెండు సేమ్ కలర్స్ సేమ్ అన్నదమ్ముల వాళ్ళే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే గిన పని కట్టుకొని చూసుకో అని చెప్తున్నారు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.